గురువా, నిన్ను నా ఇంటికి రాకుండా చేద్దామని నువ్వు తలుచుకున్నప్పుడల్లా నేనే వస్తాను అన్నాను. అందుకని చీటికి మాటికి నన్ను పిలిచి ఏదో పని చెప్పడం ఏం బాగాలేదు. చీర తెచ్చిపెట్టమన్నావుగా, ఇదిగో తీసుకో తల్లి.
హాయ్ హాయ్, ఈ చీర వస్త్రము ఎంత రమణీయముగానున్నది.
నీ భాష ఏంటో, ఆ నడకేంటో, అసలు ఎలా వచ్చావు తల్లి నువ్వు? నిజంగానే నా కపాలానికి అంత పవరుందా? చూస్తా, ఈసారి మంత్రం చదివి నిన్ను పంపించే ఏర్పాట్లు చేస్తా. జై కాల్ భైరవ సంతుష్ట, చేంజ్ నాగే బబ్లు, మహాద్రష్ట పాలిక కాపాలిక జావాహ్యామి. జై బాలాంబికే. అమ్మో, మళ్ళీ ఇది ఎవరితో వచ్చేసిందిరా బాబోయ్. ఒక్కత్తొచ్చినందుకే అటు నా పెళ్ళాం ఇటు చేపిల్ల మహంకారులైపోయారు. ఇప్పుడు ఇది వచ్చి ఇంకెన్ని దారుణాలు చేస్తుందో. హే కాపాలిక, నన్ను కాపాడిక.
బాయా, ఓ బాయో, ఓయ్, ఎవరు లోపల?
ఆ చేపల పిల్ల ఎవరే నేరే.
నోర్మియస్, ఆ మోయిని పిశాచిని ఎల్లగొట్టేసినావా లేదా? ముందా చెప్పు.
I am sorry, నీకు బ్యాడ్ న్యూస్. ఇంకోసారి బాలాంబిక అని పిలిచాను, ఇంకో మోహిని పిశాచి వచ్చింది.
ఏట్రో, ఇప్పటికే ఒక సౌతిని తెచ్చి నా కొంప ముంచేసావని అడుగుతా ఉంటే మళ్ళీ ఇంకో దాన్ని అట్టుకొచ్చావేట్రా? నిన్నెమ్మకాయ పిసుకు చంపేస్తాను రేయ్.
అమ్మో, నాకే పాపం తెలవదు, నన్ను వదిలే చేపల తెల్లు.
హోయ్ భలే భలే. హా, ఈమె ఎవరు?
నువ్వు సౌత్ నెంబర్ ఒకటి, ఇది సౌత్ నెంబర్ రెండు. ఏమే, మీ కుటుంబం అందరూ నా బాయి మీద కన్నేసి కట్టకట్టుకొచ్చేస్తున్నారా ఏటే?
హోయ్ హోయ్, మాటలు మర్యాదగా రానిమ్ము బాలిక. ఈమె ఎవరో నాకేమి తెలియను. అసలు ఈమె ఎచ్చట నుండి ఊడిపడినది?
నోర్మయ్యస్, ఉన్నట్టుండి నీకు తెలవకుండా యాడ్ నుండి ఓడిపడిందే.
చిత్రాంగివే, నేను నా దేవభాషలో అడుగుచున్నదే, నీవు నీ దొమ్మరి భాషలో అడుగుదువేమే?
నాది దొమ్మరి బాస. ఎది మళ్ళీ కుయ్యా కూత, మూతి పళ్ళు రాలిపోతా ఏటనుకుంటున్నావు?
నోటికొచ్చినట్టు దుర్భాషలాడినచో దంతములు రాలిపోవును.
ఒలే, నువ్వైపోనావే. ఇవాళ నాన్న నువ్వు తేలిపోవాల్సిందే.
అంతటి దానివా? రమ్ము, ఎవరు తేలిపోవుదురో ఎవరు మునిగిపోవుదురో చూచుకుందుము.
ఏట నువ్వు చూసేది?
నీవేమి చూసెడిది?
చూపిస్తాదా? చూస్తావా? చూస్తావా?
ఏయ్, మీకు అసలు బుద్ధుందా? అవతల అమ్మాయిని అలా పెట్టుకుని మధ్యలో మీ గొడవ ఏంటి? డాక్టర్ గారు మీరు చూడండి.
ఇగో, అసలు దీనికి అంతకే కారణం నువ్వే. ఇంకా లాభం లేదు, ఇవాళ నువ్వు నా మెల్ల తాళి కట్టియాల్సిందే.
నోర్మై, ఊరికే లొల్లడ వాగుడు నువ్వును.
She all right. చిన్న షాక్ వల్ల స్పృహ తప్పిందంతే.
What happen? నేను ఎక్కడున్నాను?
భయపడకండి, మీరున్నది నా ఇంట్లోనే.
నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి. If you don't mind please.
రండి, డ్రాప్ చేస్తాను.
Thank you.
వాయ్యా, ఏటిది? నాకు సౌతిని తెచ్చావు సాన్నేదా, మళ్ళీ ఇదేటి?
మీ ఇద్దరితో పడలేక మూడో దాన్ని చూసుకున్నాను.
Daddy, ఈయన పేరు రాజా.
నమస్కారం అండి.
ప్యాలెస్ మనుషులు నా మీద అటాక్ చేస్తే ఈయనే వచ్చి నన్ను కాపాడారు. But for him I wouldn't have been to see you.
రా బాబు.
Excuse me.
ఏమిటి సార్, చాకు లాంటి అమ్మాయిని కన్నారు, కత్తి లాంటి పిల్లాడికిచ్చి పెళ్లి చేయక ఆడపిల్లని లాంటి రిస్క్ జాబ్లో పెట్టారేమిటి?
నువ్వే అన్నావుగా చాకులాంటి అమ్మాయి అని. చూడు బాబు, మాది రక్తంలోనే సేవాధర్మాన్ని నింపుకున్న వంశం. నా కూతురు అన్యాయానికి ఎదురు నిలిచి పోరాడుతోంది కేవలం ఉద్యోగ ధర్మంతోనే కాదు.
మరి
దాని వెనుక ఒక కథ ఉంది. ఒక నరహంతకుడు సింహాసనం ఎక్కి కూర్చుంటే వాణ్ణి మెడబట్టి గెంటడానికి నాకు మగబిడ్డలు లేరు. అందుకే నాకున్న ఆడబిడ్డనే అస్త్రంగా చేసి వాళ్ళ మీదకి ఎక్కు పెట్టాను.
మీ ఆశయాన్ని ఆదర్శాన్ని అభినందిస్తున్నాను. తప్పు చేసిన వాడిని ఎదుర్కొనే మీ పోరాటానికి నేనండగా ఉంటాను.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.